Hi guys, welcome to my channel Keerthi Raj Kumar. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు cool cool evening మా ఆయన అయితే బయట అయితే తీసుకొని వెళ్తున్నాడు అనమాట. ఎక్కడికో ఏమో అని చెప్పేసి నేను కూడా చాలా అంటే చాలా ఆశ్చర్యంగా చూస్తున్నా. మొత్తం అంటే చూపిస్తారా అన్నాడు, ఎలా ఉంటుంది ఏమని చెప్పేసి. మా ఆయనకి డ్యూటీ అయితే అయిపోయింది ఈరోజు ఆఫ్టర్నూన్. అందుకే మధ్యాహ్నం పైన మమ్మల్ని అయితే అంటే ఈవినింగ్ ఎక్కడన్నా వెళ్తామనేసి గోల్ చేస్తా అంటే ఇంక ఇంట్లో ఉండి ఉండి బోర్ అయిపోయింది. అందుకనేసి మా ఆయన అయితే బయట తీసుకుని వెళ్తున్నాడు. ఇక్కడైతే చూడండి, చాలా చిన్న చిన్న షాప్స్లలోనే వీళ్ళైతే బిజినెస్ అయితే రన్ చేస్తున్నాడు. ఒక చిన్న బండి బిజినెస్ పెట్టుకొని ఎంత ఇది చేస్తారు. ఎగ్స్ పెట్టుకున్నారంటే ఎగ్స్ పెట్టుకొని మధ్యలో కట్ చేసి పెప్పర్ వేసి ఇస్తున్నారు. అది ఒక బిజినెస్. ఎంత బతకాలంటే ఎలా అన్నా బతకచ్చు. ఇక్కడ వీళ్ళని చూసి అయితే చూసి నేర్చుకోవచ్చు అనమాట. ఇక్కడ చాలా అంటే చాలా వర్క్ అయితే ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారనమాట వీళ్ళంతా. వర్క్ 50 రూపీస్కి పని ఇస్తారా అంటే కూడా వీళ్ళంతా వచ్చేస్తారు. మన వాళ్ళు మాత్రమే కొన్ని వేలు లక్షలు ఇస్తానంటే కూడా చాలదు అని చెప్పేసి అంటారు. అలా ఉంటుందన్నమాట. సరే ఇంకా వీడియోలోకి వస్తే చూడండి ఎంతెంత పెద్ద బిల్డింగ్స్. అసలు బిల్డింగ్స్ చూస్తుంటే కళ్ళు దిమ్మ తిరిగి పొడుస్తుంది. అలా అని చెప్పేసి రోడ్స్ నీట్గా ఏమన్నా ఉండదంటే అస్సలకి లేదు, రోడ్లు కూడా నీట్గా లేదు. ఇక్కడ వీడియో తీస్తుంటే అదొక పక్క భయం వేస్తుంది, ఫోన్ ఎవడు లాక్కోబొడుస్తాడా ఏరా బాబు అని చెప్పేసి మా ఆయన అదే పనిగా చెప్తున్నాడు, ఫోన్ దగ్గరే పెట్టుకో ఎవరైనా పెరుక్కోబొడుస్తారు ఏమో అని చెప్పేసి. అదొక పక్క టెన్షన్తో వీడియో సరిగ్గానే తీయలేదన్నమాట. నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా వెళ్ళినప్పుడు నీట్గా అయితే తీసి మీకైతే చూపిస్తాను. ఇంకా వీడియో బిల్డింగ్స్ చూస్తుంటే నాకైతే ఒకటి గుర్తొస్తుంది, పైన పటారం లోన లోటారం అంటే ఇదేమో. పైన చూడడానికి మాత్రం అందంగా ముస్తాబై మంచిగా ఉంది, కానీ లోపల చూస్తేనే మొత్తం దొబ్బింది. ఇంకా మా ఆయన లాస్ట్కి అయితే గ్రోసరీకి అయితే తీసుకొని వచ్చాడు, ఏమన్నా దొరుకుతుందా ఏమన్నా తీసుకుంటామని చెప్పేసి. అసలు ఊరికే వచ్చామన్నమాట, ఫుడ్ కలర్ కోసం వచ్చి ఫుల్గా తీసుకొని వెళ్ళాము. అలా ఉంటుందన్నమాట. అసలు వచ్చిన పని మర్చిపోయినామన్నమాట, ఫుడ్ కలరే తీసుకోలేదు, అసలు దొరకలేదన్నమాట ఫుడ్ కలర్ ఇక్కడ. ఇక్కడ మాకు కావాల్సినది చిన్న సూపర్ మార్కెట్ అనమాట ఇది. చూసి
పాపా నాకు ఇది కావాలి పాపా.
చీజ్
నేను తీసుకుంటా ఇది. నేను తీసుకుంటా.
ఏమమ్మా ఇది నాన్న కావాలి.
పాపా నాకు ఇది కావాలి. నాకు ఇది పాపా.
ఏం లేదు ఇక్కడ,
నువ్వే తాగుతావు.
తక్కువ ఐటమ్స్. ఫుడ్ కలర్ అయితే వచ్చిన, ఫుడ్ కలర్ కోసం అయితే వచ్చాను అనమాట. వెనీలా ఎసెన్స్ దొరికింది. ఒకటి ఎతకుతా అంటే ఇంకొకటి దొరుకుతుంది అనమాట. ఏం లేదు ఇక్కడ, ఇంకా వెళ్ళాల్సింది. రాజ్మా, ఫిష్ కర్రీ.
వచ్చేటప్పుడు గోరంతా, వెళ్ళేటప్పుడు కొండంత అంటే ఇదే అనమాట. వచ్చిందేమో ఫుడ్ కలర్ ఒకటి కోసము, ఇక్కడ చూస్తే ఏం దొరకలేదు అనమాట. ఇంకా నోరు మూసుకొని ఉండకుండా ఇంకా కనిపించిందంతా అయితే తీసుకుంటా ఉండమన్నమాట. ఇక్కడ బఠానీ చూస్తే ఇంకా బయట ఫ్రెష్ బఠానీ మాకు 30 రూపీస్కి వస్తుంది కేజీ. ఇక్కడైతే కేజీ ప్యాకెట్ 60-70 వస్తుంది అనమాట. ఎందుకని చెప్పేసి గమ్మున అయిపోయినాము. ఇంకా చాక్లెట్స్ అయితే చూసినాము. ఆయన అప్పటికి చాక్లెట్స్ నో వే అన్నాడు. అసలు చేసి ఇంకా బోటీలు అయితే తీసుకున్నాడు అనమాట. దీనికి ఓకే అన్నాడు. చాక్లెట్స్ అంటేనే గయ్యన అరుస్తున్నాడు అనమాట. వద్దనేసి మా బాబు కూడా తినేస్తాడు.
నాకొద్దు.
తీసుకున్నాడు మా వాడు, తాగడం లేదు. ఎట్లుంటుంది, సగం మా ఆయన తాగుతాడు అనమాట.
మమ్మీ, నాకు అది కావాలి.
ఇప్పుడు చూడండి ఇంకా
మమ్మీ, నాకు అది కావాలి. మా మా.
చేస్తూనే ఉన్నారనమాట. నేను తీసుకునేసిన నా సరుకులన్నీ ఇంకా చేస్తూనే ఉన్నారు. ఎంత మీరు నా వెనకాల చూసినట్లయితే మా బాబు వెనకాల మెల్లిగా అయితే ఫ్రిడ్జ్ నుంచి చాక్లెట్ తీసి ఓపెన్ చేసాడనమాట. దాన్ని మా ఆయన వెనకాల నుంచి చూస్తూనే అన్నాడు. నేనైతే గమనించుకోలే, ఇప్పుడు వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూసాను అనమాట. ఓహో అందుకే చాక్లెట్ తీసి పెట్టేశాడు అనేసి. అంటే మా వాడు చాక్లెట్ ర్యాపర్ ఇప్పేస్తున్నాడని మా ఆయన గబగబాని తీసి ఇంకైతే పెట్టేశాడు అందులో. ఇంకైతే ఫైనల్గా బిల్డింగ్ అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి మా వాడు అస్సలు ఉండట్లేదు ఒక చోట, అది ఇది అని చెప్పేసి ఎత్తుతూనే ఉన్నాడు. మాకు టెన్షన్ వచ్చేసింది, ఎక్కడ పగిలిపోతే ఎక్కడ మనీ కట్టేయాలో ఏమో అని చెప్పేసి.
మా వాడైతే ఫుల్గా అంటే ఫుల్గా అలసిపోయాడు అనమాట. వాళ్ళ డాడీని అడిగి అడిగి లాలీపాప్స్ కావాలంటే కావాలని చెప్పేసి. ఇక్కడికి వచ్చి 1 మంత్ అవుతుంది, మా వాడైతే ఒక్క చాక్లెట్ కూడా ముట్టుకోలేదనమాట. అలా ఉంటుంది మా ఆయనతో వస్తే. ఇంకా ఒక చాక్లెట్ కాదు కదా, బయటకు కూడా తీసుకెళ్ళాడు. ఇదేదో అమావాస్య పౌర్ణమి మారి తీసుకుని వెళ్తున్నాడు అనమాట. ఇంకా మా వాడు ఏం చేసేది లేకుండా ఇంకా నా దగ్గరకు వచ్చి కూర్చొనేసాడు. ఇంకా నన్ను అయితే రిక్వెస్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాడు. సార్ వీడియో అన్నా తీసుకుంటాం చూడరా అంటే, ఆహా నేను చూడనంటే చూడను, నాకు చాక్లెట్ కావాలంటే కావాలి మమ్మ, ప్లీజ్ మమ్మ అని చెప్పేసి వెతుకుతున్నాడు. అసలుకి కావాలంటే కావాలి. చూడండి ఇక్కడ ఎలా ఎంత ముద్దు ముద్దుగా రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా వాడికైతే చాక్లెట్ ఇంకా కావాల్సింది ఇంకా కిండర్ జాయ్ సంథింగ్ ఉంటుంది కదా, అవంతా అయితే తీయించేసాం అనమాట. ఇంకా వాడు హ్యాపీగా ఫుల్ హ్యాపీగా అయితే హ్యాపీ ఫీల్ అయిపోయాడు అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే బయట వచ్చేసి ఇంకా మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇక్కడ దోమలు ఉన్నాయంటే మామూలుగా లేదనమాట, మస్తు దోమలు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, మా ఆయన తలపైన ఏదో నాట్యం చేస్తున్నాయి మరి, అన్నీ ఈగలు చుట్టుకునేస్తున్నాయి చూడండి ఎన్ని దోమలు. మా ఆయన ఎలా వెళ్తే అలాగే వస్తున్నాయి అనమాట ఈ దోమలు కూడా. మా ఆయన అంత నచ్చేసిందో ఏమో, నాకే కాదు దోమలకు కూడా మా ఆయన అంత బాగా నచ్చేసాడు. చూడండి మా వాడు కూడా ఆన్ చూస్తున్నాడు. ఇది ఒక మెయిన్ సర్కిల్ అనమాట, అన్నీ దొరుకుతుంది ఇక్కడే. ఇక్కడ నుంచి అయితే మేమైతే దగ్గర అంటే మాకు దగ్గర అనమాట ఇవే. అంటే అన్నీ తెచ్చుకోవాల్సిందిగా ఇక్కడ నుంచే తెచ్చుకుంటాము, చాలా దగ్గర మాకు మా కోటర్ నుంచి. ఇంకా ఇక్కడ అన్నీ దొరుకుతుంది. ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా చికెన్, మటను, ఫిష్ అన్నీ ఇక్కడే దొరుకుతుంది. నార్మల్గా అయితే ఇక్కడే వచ్చి తీసుకుంటాం మేము కూడా. చాలా ఫ్రెష్గా దొరుకుతుంది. అండ్ ప్రైసెస్ కూడా చాలా అంటే చాలా తక్కువ. ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో అలా అంతా ఉండదు, ఎప్పుడు ఒకే ప్రైజెసే ఉంటుంది అనమాట. కానీ రేట్స్ అయితే చాలా అంటే చాలా తక్కువ. మన సైడ్ కన్నా ఇక్కడ చాలా తక్కువ. బ్రోకలీ 20 రూపీస్ అంటే ఎవరైనా నమ్ముతారా? మాకు ఇక్కడ 20 రూపీస్కి దొరుకుతుంది బ్రోకలీ. ఫుల్గా తింటున్నాం అనమాట.
ఇంకా అయితే దొరికినప్పుడే కదా తినాలి. ఇంకా మన సైడ్ అయితే 200, 250 అలా అయితే దొరుకుతుంది బ్రోకలీ. అందుకనేసి ఇక్కడ దొరుకుతుంది కాబట్టి మంచి ఫ్రెష్ వెజిటేబుల్స్, అది కూడా మనకి ఎంతో హెల్తీ కాబట్టి ఇంకా దొరికింది దొరికినట్టు తీసుకొని ఫుల్గా అయితే తినేస్తున్నాము. అంటే సీజన్ అనమాట, సీజన్కి తగినట్టే దొరుకుతుంది ఇక్కడంతా. ఇంకైతే ఫైనల్గా ఇక్కడ మేము వస్తుంటే ఇక్కడైతే ఫ్యాన్సీ స్టోర్ అయితే కనిపించింది. ఇంకా ఫ్యాన్సీ స్టోర్లో నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవాలి. ఇంటి దగ్గర నుంచి కొన్ని కాస్మెటిక్స్ అయితే తీసుకోలేదన్నమాట. అందుకనేసి ఇక్కడైతే తీసుకుంటున్నా. కోల్డ్ అయిపోయింది ఫుల్గా, అందుకే వాయిస్ సరిగ్గా రావడం లేదు. ఎడిటింగ్ కూడా చాలా కష్టంగా చేస్తున్నాను అనమాట.
ఫైనల్గా మా వాడికి కావాల్సిన బొమ్మలు అయితే కనిపించేసింది అనమాట. అంటే పక్కన చిన్నపిల్లలంతా ఉన్నారు. మేము ఇంటి దగ్గర నుంచి వాడి బొమ్మలు అయితే ఏం తీసుకురాలేదు, అందుకనేసి వాడు పక్కన పిల్లల దగ్గర పోయి ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా మేము కూడా సరే అని చెప్పేసి ఇంకా ఫుల్గా వాడికి ఇక్కడ కావాల్సింది అయితే తీయించేసాము. ఇంకా నాతో పాటు వాడు కూడా ఫుల్గా తీసుకున్నాడు అనమాట. నా షాపింగ్ అయిపోయింది, మా బాబు షాపింగ్ అయిపోయింది అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాము. చాలా అంటే చాలా ఘోరంగా ఉంటారనమాట. వాళ్ళకి నచ్చిన చోట నిలిపి మాట్లాడుతూ ఉంటారు. అసలు వెళ్ళే వాళ్ళకి అడ్డు అనేసి కూడా ఉండదన్నమాట. ఇలా ఉంటుంది బీహారు. మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తానన్నమాట. Until then bye bye. Thank you for watching the video.